పెద్దవాళ్ళు ప్రేమను అంగీకరించలేదని ఓ ప్రేమికుల జంట లవ్ స్టోరీ సినిమా చూసి అదే థియేటర్ పైనుంచి దూకి ఆత్మహత్య యత్నం చేశారు. వెంటనే సినిమా చూడటానికి
దిల్సే.
Thank you. అమ్మ నీకు ఇష్టమని జిలేబీ తినిపో.
చిన్న బాసు.
అది కాదే, నువ్వు పిలవగానే మీ ఇంటికి వచ్చి అవి ఇవి తింటే ఏం బాగుంటుంది చెప్పు. మా నాన్న తెలుస్తుంది.
ఆహా, జూనియర్.
పడ్డానండి ప్రేమలో మరి విడ్డూరంగా ఉంది.
మా అమ్మ వాళ్ళు ఏమడుగుతారు, నేనేం చెప్పాలో నాకేం అర్థం కావటం లేదు.
నాకేం అర్థం కావట్లేదు.
ఇది లవ్ సీనే మార్చే.
చేతిరేఖలు చూసినావా?
ఏ ఛానల్ చూసినా లవ్ సీన్లే.
ఈ ప్రపంచమే ప్రేమ మయంరా.
ఏయ్, ఎవరు నువ్వు?
నీకెప్పుడు చెప్తుంటానే, నా క్లోజ్ ఫ్రెండ్ పీపుల్లా రావని.
నువ్వెప్పుడు చెప్పావు?
చెప్పే చెప్పా మర్చిపోయింటాడు.
ఓ అర్థమైందిరా, ఆయన ముందు అలా చెప్తే సాటిస్ఫై అవుతాడని చెప్తున్నాడు. ఆ చెప్పాడు చెప్పాడు.
వీడు మా ఆఫీస్ లోనే పనిచేస్తున్నాడు.
ఏం పని? ఇలా వంగి వంగి కాళ్ళకి దండం పెట్టడమా?
కాదురా, వీడు సిన్సియర్ గా ఒక అమ్మాయిని లవ్ చేశాడు.
ఓహో.
గురుగారు గురుగారు ఆగండి ప్లీజ్.
రేయ్ నారి, కొంచెం లేపి గట్టిగా పట్టుకో.
ఆగరా. వీడు ప్రేమించిన అమ్మాయిని వాళ్ళ నాన్న బలవంతంగా ఇంకోటికి ఇచ్చి పెళ్లి చేసేస్తున్నాడు రా. తెల్లారితే పెళ్లి.
దానికి నేనేం చేయాలి? పెళ్లికి వెళ్ళి భోంచేసి రావాలా?
ఆ పని నేను చేయగలండి.
కళ్యాణ మండపం నుంచి అమ్మాయిని లేపుకొచ్చేయాలరా.
ఆ పని మాత్రం ఈయన చేయలేడు.
బాగా చెప్పారు.
ఏ లవ్ చేసినాడు లేపు రావడం తెలీదా?
మా వల్ల కాకే కదండి మీ దగ్గరికి వచ్చాను.
ఏ అంత బరువా?
అలా జోకులు ఎత్తే నేను చచ్చిపోతాను అంతే.
రే మ్యాటర్ సీరియస్ రా.
పాదరక్ష పుచ్చు కొడతా. నేనేమన్నా రౌడీనా? అయినా వీణి ఎలా ప్రేమించింది అమ్మాయి?
సార్ ఒట్నేమి ప్రేమించలేదండి. రెండేళ్లు తను ఎక్కడ కనబడితే అక్కడ కాళ్ళు పట్టుకు మరీ బతిమాలేను. ప్రేమించక చస్తుందండి. ఏమండి, అమ్మాయి నాకు ప్రాణం, తనే నాకు ఆక్సిజన్.
అయితే ఓ పని చేయి.
చెప్పండి బాబు.
ఒక బీర్ కొట్టి పడుకొని పొద్దున్న లేచి మంచి ప్రెజెంటేషన్ ఏదైనా తీసుకెళ్ళిచ్చరా, ఆ అమ్మాయి బ్రతికైనా బాగుంటుంది.
అరే కృష్ణ,
నువ్వు కూర్చో. నువ్వు ఇంకా వాడి మనసు గాయపరిస్తే వాడు ఏ రైలు కింద తలకాయ పెట్టేస్తాడు.
ఆ పని చేయమను, అప్పుడు నేనే దగ్గరుండి గ్రాండ్ గా దహన సంస్కారాలు చేస్తాను.
సూర్య, నేను వాడికి ప్రామిస్ చేశాను.
ఎప్పుడు చేశారా?
ఇప్పుడు చేస్తున్నాను.
ఓహో.
వాడి కోసం కాకపోయినా నా కోసం నీ పని చేసి పెట్టాలి. తప్పదు.
తప్పదు, నాకు కాలు
సరే లేవండి.
అమ్మయ్యా, ఇక నీ పని అయిపోయినట్టారా?
అంటే నా పెళ్ళి అవుదా?
ఓరి నా పీపుల్లారా, పని అయిపోయిందంటే ఆడు నీకు హెచ్చేసి పెడతాడు. ఇంతకీ పెళ్ళి ఎక్కడ?
అమ్మయ్యా వచ్చారా? రారేమనుకుని టెన్షన్ పడిపోయాను.
రాకుండా ఎలా ఉంటావురా? మాట కోసం ప్రాణం ఇచ్చేవాల్సి మరి.
ఇదిగో ఇంకొకసారి దండం పెట్టారంటే వెళ్ళిపోతాను.
అయితే పెట్టను.
మీరు ఇక్కడే ఉండండి, మీరు పదండి.
గేట్ కాడ కొట్టాల, మేము ఎందుకురా? మేము కూడా
చెప్పింది చేయి, మీరు వెళ్ళండి. లోపల ఏదైనా ప్రాబ్లం జరిగితే వాళ్ళు అరుస్తారు.
ఓ అప్పుడు మనం వెళ్ళొచ్చు.
నా ఇలా పారిపోవచ్చు. అయ్యే బయట.
ఏమైనా పుల్లారాగడ అదృష్టవంతుడురా. మా సూర్యపుణ్యం అంటూ ఒంటరిగా వెళ్ళాడు, జంటగా తిరిగి వస్తా.
ఎక్కడా?
ఆ గదిలోనే ఉందండి.
ఆగిపోయారా? రండి.
సేఫ్టీగా నేను ఇక్కడ ఉంటాను, మీరు వెళ్ళరండి.
రేపు కాపురానికి వెళ్ళాక మీ అత్తమామలు ఏమైనా ఇబ్బంది పెట్టారనుకో, మాట్లాడకుండా నాలుగు పీకు, వాళ్లే నోరు మూసుకొని పడి ఉంటారు. బాబు, ఇది అమ్మాయి గది, పెళ్లి కొడుకు గది పైనుంది.
తెలుసు, పుల్లారావు వచ్చాడు.
పుల్లారావు ఎవరు?
మీ మనవరాల్ని ప్రేమించినవాడు. రా.
ఏయ్ ఏయ్, ఎక్కడ తీసుకెళ్తున్నావు దాన్ని?
ఒక్క నిమిషం. గొడవ చేస్తారా?
అది చూసాక ఎందుకు చేస్తాను?
గుడ్, పద.
ఒసేయ్, మీ నాన్న అడిగితే ఏం చెప్పాలి?
మీరేం టెన్షన్ పడకండి, వీళ్ళ నాన్నగారి పర్మిషన్ తీసుకునే తీసుకెళ్తాను.
మంగ తయారు, మంగ తయారు, మంగ తయారు.
హలో, ఇక్కడే కాపురం చేస్తారా?
సారీ.
మీ నాన్న ఎక్కడ?
ఐదింటికల్లా టిఫిన్ రెడీ అయిపోవాలి.
అయిపోతాయండి.
ఓ పాతి మందికి ఎక్కువ చేయండి.
అలాగేనండి.
మళ్ళీ తక్కువ అయితే బాగోదు. ఏమ్మా, నువ్వు ఇంకా నిద్రపోలేదా? వీళ్ళెవరు?
మీతో కొంచెం మాట్లాడాలి.
ఇవాళ దీప్తితో నేను second. Excuse me, I'm Krishna, Krishna Bhagavan, sales executive అండి.
మిడ్ నైట్ కూడా మార్కెటింగా?
అబ్బే, బిజినెస్ గురించి కాదండి, మంత్లీ ఇరవై వేలు జీతం.
ఇక్కడ కూడా మొదలు పెట్టా, మీరు వెళ్ళండి.
ఆయన ఏదో చెప్పాలనుకుంటున్నారుగా, చెప్పనివ్వండి.
చెప్పటానికి ఏముంది అప్పడం, పాపం ఆల్రెడీ లవర్ ఉన్న బ్యాచులరు, మీరు కూడా ఊ అన్నారంటే మిమ్మల్ని కూడా లవ్ చేసి పెడతాడు.
అయ్యయ్యో, నాకు ఆల్రెడీ ఒక మొగుడు వచ్చాడే.
ఏం పర్లేదు, అడ్జస్ట్ అయిపోతాడు.
ఉమ్మయ్, మరి మీ పొజిషన్ ఏంటి?
మా ఆయనకి నేను వచ్చే నెల విడాకులు ఇస్తున్నాను, అప్పుడైతే నేను రెడీ.
ఆహా, వీరపత్ని.
మీరు బయలుదేరండి, నేను టచ్ లో ఉంటా.
బాయ్
బాయ్.
ఏంటి మీరు చెప్పేది?
ఇతనే మీ కాబోయే అల్లుడు.
నమస్తే.
బాగున్నాడా?
బాగుంటానండి.
ఏంటమ్మా ఇది?
నేను చెప్తానుగా, రేపు మీరు పెట్టిన ముహూర్తానికే వీళ్ళ పెళ్లి. కన్న తండ్రివి కాబట్టి మీకు చెప్పేద్దామని వచ్చాం. పదండి.
దా.
ఏంటా ఇది? ఆటోగా ఉందా?
ఏదో పెద్ద మనిషి రెస్పెక్ట్ ఇస్తుంటే రెచ్చిపోతున్నావేంటి? నరుకుతా. ఇరవై ఏళ్ళు పెంచావు, తనకు కావాల్సిన వాళ్ళకి తెచ్చిచ్చావు. జీవితాంతం తోడుండే మనిషిని తీసుకొచ్చి కట్టబెట్టే ముందు ఏమ్మా నీకు ఈ పెళ్లి ఇష్టమని కనుక్కోకర్లా? కంటారు పిల్లల్ని.
బాబు బాబు, నేను చెప్పేది విను, నా మాట విను బాబు.
మీరేం చెప్పాలనుకున్న వాళ్ళకి చెప్పండి.
చెయ్యవలసిందంతా చేసి ఇప్పుడు ఎందుకే తలదించుకుంటావు? రేపు నీ పెళ్లి జరగకపోతే సిగ్గుతో నేను కదే తలదించుకోవాల్సింది.
చూడు బాబు, నువ్వెవరో నాకు తెలియదు. తెల్లవారితే పెళ్ళనగా ఇప్పుడు వచ్చి ప్రేమించాను, తీసుకెళ్ళిపోతానంటున్నావు. నీకు ఇదేమన్నా న్యాయంగా ఉందా?
అదంతా నాకు తెలీదు. తను రెండేళ్లుగా ప్రేమించున్నాను అంతే.
ఏమిటయ్యా మీ దిక్కుమాలిన ప్రేమ? ఈ విషయం నాతో ముందే చెప్పొచ్చుగా. అప్పుడేమో నోరు మెదపకుండా ఊరుకున్నారు. ఇప్పుడు మేము ఊరంతా పత్రికలు పంచుకొని చుట్టాలందరినీ పిలుచుకొని పెళ్లి పనులు చేసుకొని కళ్యాణ మండపానికి వచ్చిన తర్వాత తీసుకెళ్ళిపోతా ఉంటున్నారు. మా పరువు మర్యాదలు ఏం కావాలి, మా బ్రతుకులు ఏం కావాలి?
ఇగో మధ్యలో మీరు ఎలాంటి ఫిట్టింగ్లు పెట్టకండి, తను నాకు కావాలంతే. దా.
బాబు బాబు, వయసులో చిన్నవాడి పైన నీ కాళ్ళు పట్టుకొని వేడుకుంటున్నాను, నా కూతురు బాబు.
ఎలా?
అమ్మా
ఆగండి. నీ తండ్రి లాంటి ఆయన నీ కాళ్ళు పట్టుకుని బ్రతిమాలుతుంటే కొంచెం కూడా జాలి కలగలేదు? ఇరవై ఏళ్ళు ఎంతో ఇష్టంగా పెంచుకున్న కూతుర్ని బలవంతంగా తీసుకెళ్ళిపోతున్నావు, నీకు తప్పనిపించట్లేదు?
బాసు, ఇది మన వెర్షన్ కాదు, కంగారులో కన్ఫ్యూజ్ అవుతున్నట్టున్నావు.
షడప్. ఏమ్మా, నేనెవరో నీకు తెలియదు. నీ కళ్ళ ముందు నీ తండ్రిని కొట్టబోయాను. కనీసం ఆపాలన్న ఆలోచన కూడా రాలేదా నీకు? పరువు ప్రతిష్టలు గల నీ తండ్రి వాడి కాళ్ళు పట్టుకుని ఏడుస్తుంటే కొంచెం కూడా బాధ అనిపించలేదా? నీ దృష్టిలో ప్రేమికుడు చూపించేది నిజమైన ప్రేమ, తల్లిదండ్రులు చూపించేది ప్రేమ కాదు. నీకు ఆ ప్రేమ అక్కర్లేదు. రెండేళ్ల ప్రేమకి ఎంత బాధపడుతున్నారే, దూరం అయితే చస్తామంటున్నారు. ఇరవై ఏళ్ళు నిన్ను ప్రేమించిన తల్లిదండ్రులు నువ్వు దూరం అయితే బ్రతకగలుగుతారా? గుండె పగిలి చస్తారే. ఒకరిని బాధ పెట్టి మీరు సుఖపడటం కాదు ప్రేమంటే. మీరు బాధపడ్డా నలుగురు సుఖంగా ఉండాలి, అది ప్రేమంటే. ఒక్కసారి ఒక్కసారి కన్నవాళ్ళ కోసం మీ ప్రేమను పక్కన పెట్టి చూడండి, లేదా వెళ్ళండి సుఖంగా కాపురం చేయండి. మీకు ఆడపిల్ల పుడుతుంది, అది కూడా ఇలాగే ఎవడో ఒకరిని లవ్ చేసి లేచిపోతుంది. అప్పుడు తెలుస్తుంది కన్నవాళ్ళ గుండె కోతేంటో.
నాన్న, నన్ను క్షమించండి నాన్న, నేను తప్పు చేశాను. మిమ్మల్ని వదిలి ఎక్కడికి వెళ్ళను నాన్న, మీరు చెప్పినట్టే వింటాను నాన్న.
అమ్మా అమ్మా అయ్యారు, ఊరుకోమ్మా, ఊరుకో ఊరుకోమ్మా.
హలో, రండి సార్. పోతే పోయింది వదిలేండి సార్. ఈ ప్రపంచంలో ఆవిడొక్కతే ఆడపిల్ల. మీ గ్లామర్ ఫేస్ చూస్తే వెయ్యి మంది క్యూ కడతారు.
ఆ క్యూ దగ్గర నేను సోడాలు అమ్ముకోవాలా?
చచ్చా, మీరు ట్రై చేయండి, దొరకలేదనుకోండి నేనే ఐశ్వర్యరాయ్ లాంటి అమ్మాయిని తీసుకొచ్చి పెళ్లి చేస్తాను.
ఎందుకు? సల్మాన్ ఖాన్ తిరగొట్టించడానిక?
అమ్మాయి ఎదురా?
తెల్లారితే పెళ్లి కదా, ముస్తాబ్ అవుతుంది.
అదేంటిది, ఆ అమ్మాయి మనసు మార్చుకుందా?
సారే మార్చారు.
అంటే
చిన్న
అంటే నా స్టైల్లో నేను వెళ్ళి ఆ పిల్ల తండ్రి కాళ్ళు పట్టుకుని బతిమాలుంటే ఆయన స్టైల్లో ఆయన జాలిపడి ఆ పిల్లనిచ్చి పెళ్లి చేసేవారు.
అసలు ఏమైందిరా?
తోలు తీరిపోయిందిరా. నువ్వు ఫ్రెండ్ కదా నిన్ను హెల్ప్ అడిగాను, నీ ఫ్రెండ్ కదా నీ మహానుభావుని హెల్ప్ అడిగావు. సార్ లోపలికి వచ్చి విశ్వరూపం చూపించి వీర క్లాసులు పీకాడు.
సార్ ఇచ్చిన స్పీచ్ టీవీలో టెలికాస్ట్ చేస్తే ప్రపంచంలో ఏ ఆడపిల్ల లవ్ చేయదు. గొప్ప తగిలించారు బాబు.
ఇదిగో ఇదిగో ఇదిగో.
రేయ్, జీన్ ప్యాంట్ వేసుకున్న శకుని, టీ షర్ట్ వేసుకున్న శని నా కడుపు మండేలా చేశావురా. నువ్వు కూడా నాలాగే ప్రేమలో పడి ఫెయిల్ అయి నాలాగే బాధపడాలి, బాధపడాలి.
అరే పోరా. అరే
ఇదే నా ప్రేమ శాపం.
ఏంట్రా ఇది?
వాడి ప్రేమ కంటే తండ్రి ప్రేమే గొప్పదని అమ్మాయి తెలుసుకుంది.
తెలుసుకుందా? తెలియజెప్పావా?
అవును చెప్పాను. నేను ముందే చెప్పానుగా ఇలాంటి పనులకు నన్ను పిలవద్దని. విన్నారా?
రే ఏంట్రా ఇది చెప్తే? రే సూర్య,
ఎడిడు ఇక్కడ.
మా అబ్బాయిని ఎందుకు కొట్టావో చెప్పండి, ఇక్కడికి తీసుకొచ్చావేంటయ్యా?
ఊరి నాయన, మళ్ళీ వీడేమన్నా కొత్త తీసుకొస్తాడు.
చెప్తా చెప్తా. రేయ్, ఎక్కడికి పారిపోతావురా? ఎవడీడు? బేరర్. అది ఇప్పుడు, ఒకప్పుడు వీడు నా స్టూడెంట్.
అదే నా బ్యాడ్ లక్.
అప్పుడు వీడిని కొట్టకుండా తిట్టకుండా మర్యాదగా ప్రేమగా ఒరే బాబు చక్కగా చదువుకోరా నాయనా అని బ్రతిమిలాడా. మీ పిల్లల్లాగే బేవారసుగా తిరుగుతూ క్లాసులు ఎగ్గొట్టేవాడు. మీ అబ్బాయిల్లాగే వీడు కూడా అమ్మాయిలకి సైట్లు కొడుతూ సిగరెట్లు తాగుతూ నెంబర్ వన్ రోగ్లా తిరిగేవాడు. ఈ వెధవ ఎన్ని వెధవ పనులు చేసినా నేను ఒక్కసారి కూడా వీడి మీద చేయి చేసుకోలేదు. అదే అదే నేను చేసిన తప్పు. ఆ రోజే నేను వీడిని చితక్కొట్టేసి ఉంటే ఈవేళ ఎంగిల్ ప్లేట్లు ఎత్తుకునేవాడా, ఈ కాఫీ కప్పులు కడుక్కునేవాడా? పాపం వీళ్ళ నాన్న ఈ దరిద్రుని చదివించడం కోసం ఉన్న పది ఎకరాల పొలం అమ్మేసి ఇప్పుడు అదే పొలంలో కూలీగా పనిచేసుకుంటున్నాడు. ఇప్పుడు చెప్పండి, ఈ అబ్రాసుగాళ్లాగే మీ అబ్బాయిల్ని కొట్టకుండా వదిలేయమంటారా? వీడి తండ్రికి పట్టిన గతే మీకు పట్టాలా?
వద్దు వద్దు వద్దు, నా కొడుకుని ఇరగొట్టండి. వాడు కూడా ఇలా చెత్తనాశనం అవ్వడం నాకు ఇష్టం లేదు.
ఈ దౌర్భాగ్యంలో నా కొడుకు కావడానికి వీల్లేదు. వాడి కాళ్ళు చేతులు ఎరగొట్టండి.
మా వాడిని చంపేసినా పర్వాలేదు, కానీ ఇలాంటి పరమ నీ కమీన్ కుత్తలా మాత్రం కాకుండా చూడండి.
డెడ్ బాడీ ఎక్కడ పంపించాలి?
Very good, now you can go.
వస్తామండి.
నిన్ను చూస్తుంటే నాకు చాలా గర్వంగా ఉందో.
నిన్ను చూస్తుంటే నాకు మధ్యప్రదేశ్లో కాలుతుందో.
అయితే బర్ణాలు కొనుక్కొని రాసుకో. వస్తా.
మళ్ళీనా?
ఇది అంతం కాదు, ఆరంభం.
Hello hello hello.
రే, ఫోన్ రింగ్ అవుతుంది, ఎత్తవే.
ఎవరో లవర్ గురు, తన లవర్ అనుకుని బ్లాంక్ కాల్స్ ఇస్తుంది. ఓ సారీ.
హలో సూర్యనే మాట్లాడుతున్నా, చెప్పండి.
హలో సూర్య. ఏం చెప్పమంటావు? నువ్వంటే నాకు ఇష్టమనా, నువ్వు నాకు నచ్చావనా, నువ్వే కావాలనా? I love you Surya, I love you so much.
ఎవర్రా?
I love you so much రా.
చాలా thanks రా. అప్పుడప్పుడు తిడుతున్నా, అప్పుడప్పుడు లవ్ చేస్తున్నావు.
ఏ చి, ఎవరో రాంగ్ నెంబర్.
ఇలా ఫోన్లో దాగుడు మూతలు ఎందుకే? డైరెక్ట్ గా వెళ్ళి చెప్పొచ్చుగా.
చెప్పొచ్చు, పుసుకుని ఏదైనా అనేస్తే మొదటికే మోసం వస్తుంది. పైగా తనకి ప్రేమంటే మంట.
తనకు ఫోన్ చేస్తుంది నువ్వని తెలుసా?
మెల్లిగా లైన్లోకి వచ్చాక చెప్తా.
నువ్వు ఇలాగే లేట్ చేస్తే ఇంకొకరెవరో లైన్లోకి వెళ్ళి లేపుకుపోతారు.
అతన్ని పడేయటం అంత ఈజీ కాదే. మెల్లిగా అతనిలో ప్రేమ పుట్టించాలి, తర్వాత నా మీద ఇంట్రెస్ట్ కలిగేలా చేయాలి. ఆ తర్వాత ఎదురుగా వెళ్ళి నా ప్రేమ గురించి చెప్పి తాళి కట్టించుకుంటా.
అయిపోయిందన్న. ఏంటన్నా ఇంకా వదిన సెట్ కాలేదా?
ఏ
బ్యాక్ సీట్ వేయించకపోతేను.
లే తీసుకో.
నీ మీదొట్టు, గత రెండేళ్లుగా నిన్ను సిన్సియర్గా ప్రేమిస్తున్నాను.
అబద్ధం.
అంత నిజం ఎలా చెప్పగలిగావు?
మేం బాంబే నుంచి హైదరాబాద్ వచ్చి ఆరు నెలలు అయింది.
<laughs> నేను వచ్చి కూడా ఆరు నెలలే అయింది. బాంబే నుంచి నేను ఫాలో అవుతూ వచ్చేసాను.
మేం బాంబేలో ఉంది సంవత్సరమే, అంతకుముందు కాశ్మీర్లో ఉండేవాళ్ళం.
<laughs> మొట్టమొదటిసారి ఆ కాశ్మీర్ మంచు కొండలోనే కదా నిన్ను చూసి మనసు పారేసుకుంది.
నిజంగానా?
మా పుల్లారావుకి అబద్ధం చెప్పడం అసహ్యం.
యా.
నేను ఇలా చూశాక చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను.
దేనికి?
ఆ రోజు నీ పెళ్లి ఆపినందుకు బాధతో ఏ రైలు కిందో తలపెట్టి చచ్చిపోయి ఉంటావు అనుకున్నాను. పోన్లే, త్వరగానే కోలుకున్నావు.
పెళ్ళాపడమేంటి?
అంటే ఒక
ఇంతకుముందు ఇతను అమ్మాయిని సిన్సియర్గా ప్రేమించాడు. పాప లేపుకొచ్చి పెళ్లి కూడా చేసుకోవాలనుకున్నాడు. నేనే చెడగొట్టాను.
ఏరా?
ఏంటే
నన్ను కాశ్మీర్ లో చూసి బాంబే నుంచి ఫాలో అయ్యి హైదరాబాద్ లో లవ్ చేసావా?
అబ్బా, ఏమండి? నారదా, are you happy? నీ I school అయ్యాయా?
సారీ.
పెళ్లి ఎలాగూ చేసుకోనివ్వలేదు, కనీసం లవ్ అయినా చేసుకోనివ్వవా?
నీ గ్లామర్కి ఈ ఫిగర్ ఏంటి గురు? వేరే ఎవరైనా ట్రై చేయి.
గుండె మీద కార్పొడి జల్లి ఆయింట్మెంట్ రాయడం అంటే ఇదే. ఎలా?
ఏంటి ఇంకా ఇంత లేటు?
రే
నువ్వా?
నువ్వేంటి ఇటు వచ్చావు?
ఫ్రెండ్ వస్తానంటేను.
సినిమాకి వెళ్ళటానికా?
కాదు, ఇక్కడికి ఫ్రెండ్ కోడికి అడ్రస్ తెలియదంటే ఇక్కడికి రమ్మన్నా, ఆయన తీసుకెళ్దామని వచ్చా. నువ్వు వెళ్ళు.
అవాయిడ్ చేస్తున్నావా?
అబ్బేబే, థియేటర్ కదా, లేడీస్ వాళ్ళు వస్తుంటారు, ఎవరైనా చూస్తే గర్ల్ ఫ్రెండ్తో వచ్చాను నిన్ను అపార్థం చేసుకుంటారని. వెళ్ళు వెళ్ళు.
ఆ పాపు తీసుకో. సారీ లేట్ అయింది. సినిమా స్టార్ట్ అయిపోయిందా? నమస్తే.
నీకు అసలు బుద్ధుందా?
ఏ నిన్ను చూసి.
ఇక్కడ ఎవరు దిగమన్నాడు? నన్ను చూస్తే సరిపోద్దా? నా పక్కన ఎవడున్నాడు చూసుకోకర్లేదా?
మీరిద్దరూ వస్తున్నారేమో అనుకున్నాను.
మరీ అంత విశాల హృదయం వద్దు, రా.
ఏంట్రా? రే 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 నీ కళ్ళు చాలా అందంగా ఉంటాయి. I love your eyes.
Surya, Surya,
అవును, నీలవర్ని ఎప్పుడు చూపిస్తావే మాకు?
త్వరలోనే.
Madam bill.
ఇదేంటి మనకు బిల్ తెచ్చిచ్చాడు? ఎప్పుడన్నా మా మావయ్య వచ్చి కాఫీ తాగినా సరే బిల్ వసూలు చేస్తాడు మా సూర్య.
గొప్పోడండి బాబు. ఏ రేఖ, నువ్వు కట్టేవే.
ఇక్కడ ఇంత మంది ఉండగా మనం పే చేయడం ఎందుకే? ఎవడో బక్రా చేత కట్టించేద్దాం.
నీకు మగాళ్ళందరూ బక్రగాళ్ళేనంటే?
హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్గా డీల్ చేస్తే ఏ మగాడినైనా బక్రం చేయొచ్చు.
బెట్టా?
వెయ్యి.
ఓకే.
ఎవరి చేత బిల్ కట్టించమంటావో చెప్పు.
అదిగో ఆ బోండాని ట్రై చేయి.
షూర్. Excuse me.
Yes.
మీరు చాలా సన్నగా అందంగా ఉన్నారు.
Thank you thank you.
రే నవ్వకురా, బలైపోతావు.
అమితాబ్ బచ్చన్, అమీర్ ఖాన్ మీ గడ్డం చూసి కాపీ చేశారు కదా?
అవునవును.
నాకు తెలిసి మీకు ఈ పాటికి ఓ వంద మంది అమ్మాయిలు లవ్ లెటర్స్ ఇచ్చుంటారే.
కౌంట్ చేయలేదు కానీ చాలా మంది ఇచ్చారండి.
చచ్చింది గొర్రె.
ఐస్ క్రీమ్ తింటారా?
ఆల్రెడీ తిన్నానండి. మీ పేరేంటి?
త్యాగరాజు. ఫ్రెండ్స్ అంతా త్యాగ అంటారు.
It's great. మీరు మీరు చిన్న హెల్ప్ చేస్తారా?
భలేవరే, చెప్పండి.
మా ఫ్రెండ్స్కి పార్టీ ఇస్తానని తీసుకొచ్చానండి. తినేశాక తెలిసింది పర్సు మర్చిపోయి వచ్చానండి.
ఈ మాత్రం దానికి హెల్ప్ అంటారేంటండి? బిల్ ఎంత అయింది?
వెయ్యి.
ఇగో తీసుకోండి.
వెయ్యి చాలండి.
ఆ ఫైవ్ హండ్రెడ్ టిప్ ఇవ్వండి.
Thanks అండి. మీ సెల్ నెంబర్ చెప్తే నేను ఫోన్ చేసి మీ డబ్బు తెచ్చిస్తాను.
ఈ పాటదానికి మీరు రావాలా? మీ నెంబర్ ఇవ్వండి, నేనే టచ్లో ఉంటా.
Nine eight four eight zero one two three four five.
Fancy నంబరే.
ఓకేనండి, బాయ్.
బాయ్.
ఇదిగో టిప్తో సహా తెచ్చాను, వెయ్యివు. ఏయ్ బిల్ కట్టే.
అంతా బానే ఉంది కానీ సెల్ నెంబర్ ఎందుకు ఇచ్చావే? రేపటి నుంచి తగులుకుంటాడు కదా.
అది టాటా కంపెనీ నెంబర్, అది కూడా తెలియలేదా బకరా గడికి? ఇంకెప్పుడు మనతో పెట్టుకోకే.
నిజమేనే, అది తలుచుకుంటే మీ సూర్య లాంటి వాడిని కూడా పడేస్తుంది.
నిజంగానా?
మళ్ళీ పెట్టేస్తావా?
పది వేలు ఇస్తా, నువ్వు సూర్య చేత బిల్లు వద్దనిపిస్తే.
దెబ్బ తింటావు చూడు.
నువ్వు.
మంచినీళ్ళు అక్కడున్నాయి.
నా పేరు రేఖ, బృంద ఫ్రెండ్ని.
అయితే
you are so handsome.
కితకితలొద్దు, matter చెప్పు.
చిన్న ప్రాబ్లం, బిల్ పే చేయాలి.
మర్చిపోయి వచ్చారా? ఎంతమంది వచ్చారు?
ఆరుగురం.
ఆరుగురు దగ్గర డబ్బు లేదా?
నీ మీద బోల్డ్ అంత నమ్మకం పెట్టుకున్నాను రా బాబు, కొంపతీసి నువ్వు డబ్బులు ఇస్తున్నావా?
మీ ఫ్రెండ్స్ని ఇక్కడే ఉంచి మీరు ఇంటికి వెళ్ళి డబ్బు తీసుకొచ్చి బిల్లు కట్టి మీ ఫ్రెండ్స్ని తీసుకెళ్ళండి.
అది నేను ఈ టైంలో ఇంటికి వెళ్తే కాలేజ్కి ఎగనామం పెట్టినట్టు తెలిసిపోతుంది.
అయితే మీరందరూ సాయంత్రం వరకు కిచెన్లో కప్పులు ప్లేట్లు కడిగి క్లీన్ చేసి వెళ్ళండి.
This is too much, we are students.
So what?
Please, నేనే మిమ్మల్ని చీట్ చేయడం లేదు. కావాలంటే నన్ను బాగా చూడండి.
బాగా చూశాక మీ మెడలో ఆ చైన్ గోల్డ్ అని తెలుస్తుంది. అది ఇక్కడ పెట్టి డబ్బు తెచ్చి తీసుకెళ్ళండి.
ఇంతొంగితే కనపడింది చైనా.
షడప్! ఆడపిల్లవి మరీ ఇలా బరి తెగించుకో, బాగోదు.
చిచి, వీడే మగాడే బాబు. నా లైఫ్ లో ఫస్ట్ టైం చూస్తున్నా ఇలాంటి వాడిని.
That is సూర్య. పదండి.
వాళ్ళంతా నీ ఫ్రెండ్సా?
అవును.
మగాళ్ళని రెచ్చగొట్టి అవసరాలు తీర్చుకున్న ఆడవాళ్ళంటే నాకు పరమాసహ్యం. నువ్వంటే నాకు చాలా గౌరవం. దయచేసి ఇలాంటి వాళ్ళతో ఇంకెప్పుడు తిరగద్దు. క్యారీ ఆన్.